మాట్లాడేసి ప్రైజు చేద్దాం.
అందరికీ నమస్కారం. అద్భుతంగా మూడు రోజులు ఈ అభినయ నాటక పరిషత్ పంతొమ్మిది రాష్ట్ర స్థాయి పోటీలు ఎంత ఆనందంగా ఉందంటే, ఈ థియేటర్ ఆడిటోరియం అంతా కూడా కలకల కలకల ఆడుతూ ఉంటే నాటకానికి మళ్ళీ పూర్వవైభవం వచ్చింది, వస్తుంది అన్న నమ్మకం పూర్తి కలుగుతుంది. అప్పటి వరకు ఒక్కరు ఉండరు, అనౌన్స్మెంట్ చేయగానే మొత్తం నిండిపోతుంది హాలు. అది చాలా గొప్ప విషయం. అద్భుతమైన ఆరు నాటికలు వచ్చాయి. ఏ నాటికి బహుమతులు ఇవ్వాలో తెలియక ఒకరిని మించి ఒకరు ఆడారు. అయితే ఉన్న పరిధిలో ఉన్న బహుమతులను అనుకున్న వాళ్ళకి ఒకటి అర మార్కులు తేడాతో మేము ముగ్గురు న్యాయ నిర్ణేతలు మాకున్న నలభై ఏళ్ళ నాటకరంగ అనుభవంతో నిష్కల్మషంగా నిజాయితీగా నటరాజు మీద ప్రమాణం చేస్తూ మాకున్న పరిధిలో న్యాయ నిర్ణయం చేశాం. అది మీకు నచ్చుతుందని మా నమ్మకం. కనుక ఈ నాటక పరిషత్తు పంతొమ్మిదేళ్ళు ఒక గ్రామంలో జరగడం అంటే నాకు తెలిసి ఒక రికార్డు. అదే స్ఫూర్తితో మేము విజయనగరంలో కూడా ఎనిమిదేళ్ళ నుంచి చేస్తున్నాం. అభినయ శ్రీనివాస్ గారు నేను, అక్కడ కూడా చాలా మంచి స్పందన వస్తుంది. అది చూసి చాలా విలేజ్ల్లో కూడా పరిషత్తులు స్టార్ట్ అవుతున్నాయి. రాష్ట్రంలో సుమారు ఇప్పుడు వంద పరిషత్తులు అవుతున్నాయి. నాటకాలకు మళ్ళీ పూర్వవైభవం వస్తుందంటే మీలాంటి దాతలు, మీలాంటి అభిమానులు, మీలాంటి కళాపోషకులు, కళారాధకులు ఎల్లప్పుడూ నాటకాన్ని ప్రేమించాలి, ఆరాధించాలి. అదే మా మా ఆశయం. అభినయ శ్రీనివాస్ గారి కోరిక అదే. ఆయన నాటకమే ఊపిరి, నాటకమే జీవితం, నాటకమే శ్వాస. ఆయనకి ఇంకో వ్యాపకం లేదు. దానికోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఇది అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ కార్యక్రమం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు ఆయన. మరి ఏమిటో మరి ఆయనకి ఆ శక్తి ఆ భగవంతుడు ఇంకా ఇవ్వాలని, మీలాంటి వాళ్ళందరూ ప్రోత్సాహం ఇంకా కావాలని కోరుకుంటూ మేము చేసిన ఈ న్యాయ నిర్ణయానికి మీ మనసారా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ విజయనగరం పరిషత్తు స్ఫూర్తితో ప్రసాద్ గారు చెప్పినట్టు రెండు పరిషత్తులు వచ్చినాయి. ఒకటి మన వాళ్ళు వాసుదేవరావు జర్జాపేట ఒకటి, ఇంకోటి వాసుదేవరావు రౌతు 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 పార్వతీపురం దగ్గర. అది రెండు పరిషత్తులు మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఆ పరిషత్తులు స్టార్ట్ చేశారు.